మనుషులంటే ఒకడు ఊరికి దూరంగా మాలమాదిగలు ఉంటారు. వాళ్ళు చచ్చిన పశువులను తీసుకెళ్ళాలి, గొడ్డను కోయాలి, చెప్పులు కుట్టాలి, డప్పులు కొట్టాలి, చాకిరి పనులు చేయాలి, మురికి పనులు చేయాలి. వాళ్ళు ఎందుకు మురికి పనులు చేయాలి? మంగళోళ్ళు సగురం ఎందుకు చేయాలి? సాకలోళ్ళు బట్టలు ఎందుకు ఉతకాలి? కుమ్మరోళ్ళు కుండలు ఎందుకు చేయాలి? గౌన్లు చెట్టు ఎందుకు ఎక్కాలి? తెలుగు వాళ్ళు చేపలు ఎందుకు పట్టాలి? మరి బ్రాహ్మణుడు ఏ పని చేయకుండా ఎట్లా ఉంటాడు? ఈ ప్రశ్న అంబేద్కర్ వేసుకున్నాడు. అందరూ అన్ని పనులు చేస్తున్నప్పుడు మరి కొందరే పని చేస్తున్నారు, కొందరు పని చేయకుండా ఈ దేశంలో దోపిడీ చేస్తున్నారు, దోపిడీ చేసి అన్యాయం చేస్తున్నారని అంబేద్కర్ ఆలోచించి అప్పుడు తిరిగి భారతదేశానికి వచ్చాడు. చదువుకొని వచ్చాడు. ప్రపంచంలో ఎవ్వరు చదవని చదువు గాంధీ గారు, ఈ దేశ స్వాతంత్ర పోరాటం నడిపిన గాంధీ గారు అంబేద్కర్ అంత చదువుకోలేదు. ఈ దేశానికి మొదటి ప్రధానమంత్రి నెహ్రూ గారు అంబేద్కర్ అంత చదువుకోలేదు. ఈ దేశానికి మొదటి హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ అంబేద్కర్ అంత చదువుకోలేదు. ఈ దేశానికి మొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ అంబేద్కర్ అంత చదువుకోలేదు. వీళ్ళందరూ బ్రాహ్మణులు, వీళ్ళందరూ కోమటంలో బ్రాహ్మణులు. పై కులాలలో పుట్టినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా అంబేద్కర్ చదివినంత చదువు చదువుకోలేదు. అంబేద్కర్ అంత పెద్ద చదువు చదువుకొని తిరిగి భారతదేశానికి వచ్చాడు. భారతదేశానికి వచ్చి ఎవరి కోసం పనిచేశాడు? మన కోసమే పనిచేశాడు. ఈ దేశంలో మహిళల కోసం, ఈ దేశంలో అంటరాని వాళ్ళ కోసం, బహుజనుల కోసం, పేదవాళ్ళ కోసం అంబేద్కర్ పోరాటం చేశాడు. నీళ్ల కోసం మీరు ఎట్లా పోరాటం చేశాడు? అంబేద్కర్ తన జీవితంలో నీళ్ల కోసమే పోరాటం మొదలు పెట్టాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో మొట్టమొదటి పోరాటం మహాద్ అనే ఒక ఊరిలో, ఆయన పుట్టిన రాష్ట్రం మహారాష్ట్ర అయితే ఆ మహారాష్ట్రలో మహాద్ అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరిలో ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువులో మాల మాదిగలు నీళ్లు తాగడానికి వీల్లేదు. ఎవరు తాగుతారు? పై కులాల వాళ్ళే తాగుతారు. మరి చెరువు ఎవరు కట్టారు? గడ్డపార వేసి మట్టి ఎవరు తోమారు? పార మట్టి మట్టి ఎవరెత్తారు? తట్టలో మట్టి ఎవరెత్తారు? చెరువు కట్ట ఎవరు కట్టారు? మన వాళ్ళు కట్టారు. కానీ నీళ్లు తాగడానికి మాత్రం మన వాళ్ళకి అవకాశం లేదు. అంబేద్కర్ వెళ్ళి వాళ్ళందరినీ చైతన్యపరిచి ఈ నీళ్లు రావడానికి మీరే కారణం, పాతాళంలో ఉన్న గంగని పైకి తీసుకొచ్చారు. ఆ పాతాళంలో ఉన్న గంగని పైకి తీసుకొచ్చినప్పుడు ఆ నీళ్ల మీద మనకు హక్కు ఉంటుంది. ఈ దేశంలో పుట్టి పెరిగినటువంటి మనకు కూడా ఆ హక్కు కోసం, హక్కు మన దగ్గరికి రాదు. అడిగితే హక్కులు ఎవరు ఇవ్వరు. పోరాటం చేస్తేనే హక్కులు ఇస్తారు కనుక మీరు పోరాటం సిద్ధం కావాలా, ఆ చెరువులో నీళ్లు తాగాలని ఒక పెద్ద పోరాటం నడిపాడు. చెరువు దగ్గర తీసుకెళ్లాడు, మన ప్రజలు నీళ్లు తాపాడు. నీళ్లు తాగిన తర్వాత అగ్ర కులాల వాళ్ళు వచ్చి అంబేద్కర్ మీద దాడి చేశారు.
నీళ్లు తాగిన వాళ్ళ మీద దాడి చేశారు, అంబేద్కర్ మీద దాడి చేశారు, గాయాలకు గురయ్యారు, చేతులు ఇరుగొట్టారు, రక్తం చిందింది. అయినా కూడా అంబేద్కర్ శాంతియుతంగా తన ప్రజలందరినీ ఏకం చేసి అక్కడ కూర్చోబెట్టి జిల్లా కలెక్టర్ని అక్కడ రప్పించి జిల్లా కలెక్టర్ తో మాట్లాడి, ఈ నీళ్ల మీద మాకెందుకు హక్కు లేదు, ఈ ప్రభుత్వం మా కోసం ప్రభుత్వం కాదా, బ్రిటిష్ ప్రభుత్వం మా కోసం పనిచేయటం లేదని ఆ ప్రభుత్వాన్ని నిలదీసి నీళ్ల మీద హక్కును కల్పించిన మొట్టమొదటి పోరాటం చేసిన అంబేద్కర్ ఈ దేశంలో మనకు ఒక పోరాట మార్గాన్ని ఇచ్చాడు. మీరు పోరాటం చేశారు నీళ్ల కోసమే, అంబేద్కర్ పోరాటం చేశాడు. ఇట్లా పోరాటం చేసుకుంటా వచ్చి నా ప్రజలకి హక్కులు ఇవ్వాలంటే ఒక రాజ్యాంగం రాయాలని ఆయన రాజ్యాంగాన్ని రాశాడు. ఆ రాజ్యాంగంలో ఎన్నో హక్కులు కల్పించాడు. దాని వలన రాష్ట్రపతులు అవుతున్నారు, ప్రధానమంత్రులు అవుతున్నారు, ముఖ్యమంత్రులు అవుతున్నారు. మనం ఎవరైనా ప్రధానమంత్రులం అయ్యామా? ఈ దేశంలో మనం ప్రధానమంత్రులం అయ్యామా? ఈ దేశంలో మనం ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి మనం ముఖ్యమంత్రులం అయ్యామా? కాలేదు. ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు మొదట బాపనలు పరిపాలించింది, తర్వాత వెలుమలు వచ్చింది, ఆ తర్వాత రెడ్లు వచ్చింది, ఆ తర్వాత కమ్మళ్ళు వచ్చింది, ఆ తర్వాత మళ్ళీ వెలుమలు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ రెడ్లు వచ్చింది. ఎందుకు బీసీలు రాలే? ఒక బోయ అయినా ఎందుకు ముఖ్యమంత్రి కాలే? ఒక బీసీ కులాల్లో ఒక గౌడ, ఒక ముదిరాజు, ఒక యాదవ ఎందుకు ఇది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలే? ఒక మాల మాది ఎందుకు ముఖ్యమంత్రి కాలే? ఆలోచిస్తే ఈ దేశ రాజ్యాంగం అందరి కోసం అంబేద్కర్ రాశాడు, కానీ కొందరే ఉపయోగించుకుంటున్నారు. ఆ కొందరు ఉపయోగించుకోకూడదు, అందరికి సమానంగా రాజ్యాంగం రావాలని, రాజ్యాంగ హక్కులు మనకు రావాలని మనం కోరుకుంటున్నాం. ఉద్యోగాల్లో సమాన వాట రావాలని, రాజకీయాల్లో సమాన వాట రావాలని, ముఖ్యంగా భూమి మీద ఇక్కడున్న దళితులు, చాలా మంది దళితులు వస్తున్నారు. ఈ దళితులకి ఎంత భూమి ఉన్నది? ఒక్కొక్క కుటుంబానికి భూమి ఎంత ఉందో చూస్తే మీకే తెలుస్తుంది. వేరే వాళ్ళకి యాభై ఎకరాలు, వంద ఎకరాలు, నూట యాభై ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు ఉంటాయి. కానీ మాల మాదిగలకు మాత్రం ఒక ఎకరం, రెండు ఎకరాలు, ఎకరమున్నర, అర ఎకరం మాత్రమే ఎందుకుంటుంది? దళితులకి ఒక ఎకరం భూమి ఎందుకుంటుంది అనే ప్రశ్న ఇవాళ మనం వేసుకోవాలి. భారత రాజ్యాంగం హక్కులందరికీ సమానంగా ఇచ్చినప్పుడు మనకి భూమి ఎందుకు లేదు? భారత రాజ్యాంగం హక్కులు అందరికీ సమానంగా ఇచ్చినప్పుడు మనకి ఐఏఎస్ పెద్ద పెద్ద ఉద్యోగాలు మన జనాభా ప్రకారం మనం ఎందుకు రావటం లేదు? ఈ దేశంలో ఇంకా మనుషులుగా మనల్ని చూడటం లేదు.